అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా మనకు ఒక సేమ్ కప్పుతో బాగా కడిగి పొట్టు తీసుకున్న అల్లం చిన్న ముక్కలు, అలాగే వెల్లుల్లి చిన్నగా ముక్కలు చేసుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు, నూనె, ఇంతే అండి. ఈ ఐదు ఇంగ్రీడియంట్స్తో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా చేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము అండ్ తర్వాత వెల్లుల్లి అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఒక three or four tea spoons పడుతుందండి. నేను కొంచెం ఎక్కువ చేసుకున్నాను. సో నాకు ఒక స్మాల్ కప్ ఆఫ్ ఆయిల్ పట్టింది. ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక one table spoon or two table spoon ఉప్పు వేసుకోవచ్చు. మీరు ఈ జార్లో చూస్తున్నారు కదా, చాలా నిండుగా వేశాను. సో అంత జార్ నిండా వేసిండే దానికి మనకు ఒక ఒక స్మాల్ కప్ ఆయిల్, కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ పట్టిందండి. అంతే అండి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని తీసుకొని ఒక డ్రైగా, అంటే బాగా తుడిచిన గ్లాస్ బౌల్లో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు ఒక టూ టు త్రీ మంత్స్ వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే బాగుంటుందండి. పెట్టుకోకపోతే వన్ వీక్ వరకు స్టో బయట పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. షాప్లో దొరికేదానికంటే కూడా మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి. Thanks for watching అండి. నమస్తే.